ఇప్పుడు వాణ్ణి మర్డర్ చేయించావని తెలిస్తే?
సార్ సార్ ఏం మాట్లాడుతున్నారు సార్? ఇది చాలా అన్యాయం సార్. నేను చేయని తప్పుకి నన్ను ఇరికించి ఆ దేవుడు మిమ్మల్ని చూసి ఊరుకోడు సార్.
ఒక కథ చెప్పనా? అనగనగా ఒక అడవిలో తపస్సు చేసుకుంటున్న ఒక సాధువుని ఒక సింహం వెంబడించింది. వాడు తప్పించుకోవడానికి పరిగెడుతూ దేవుణ్ణి కాపాడమని వేడుకున్నాడు. కాని ఆ సింహం వాణ్ణి మింగేసింది. వాడు కోపంతో దేవుడి దగ్గరికి వెళ్ళి ఎంత వేడుకున్నా కూడా నన్ను ఎందుకు చంపించావని అడిగాడు. అప్పుడు ఆ దేవుడేం చెప్పాడో తెలుసా? నెల రోజుల నుంచి నాకు తిండి లేదు, ఈ రోజైనా నా ఆకలి తీర్చు దేవుడా అని ఆ సింహం కూడా నన్ను మొక్కుకుంది అని. ఆశతో వాడు పరిగెడితే ఆకలితో ఆ సింహం పరిగెత్తింది. ఆకలితో ఆ సింహం పరిగెత్తింది. ఒక్కొక్కసారి ఆ దేవుడికి కూడా ఆప్షన్స్ ఉండవు. కానీ నేను నీకు రెండు ఆప్షన్స్ ఇస్తున్నాను. నంబర్ వన్, మల్లేష్ కేసులో ఇద్దరం అరెస్ట్ అవ్వటం. నంబర్ టూ,
ఏం సార్?
నువ్వు నాకొక దొంగతనం చేయాలి.
సార్
ఆలోచించుకో. మళ్ళీ ఇదే టైంకి వస్తాను. నీకు ఈ రాబరీకి ఓకే అంటే టేబుల్ మీద ఇడ్లీ పెట్టు, తిని దాని గురించి డిస్కస్ చేస్తాను. నో అంటే పూరి పెట్టు, తిని అరెస్ట్ అయిపోదాం.
సార్
పని మనిషి నుంచి ప్రమోషన్ ఇచ్చి పార్ట్నర్ని చేసుకుంటా అంటే బిజినెస్ లో అనుకున్నాక ఇట్లా శవాలను పూడ్చే దాంట్లో అనుకోలే.
ఏ నేనేమైనా కాంట్రాక్ట్ తీసుకున్నానా రోజు సవాలు పాత పెట్టడానికి?
నువ్వంటే ఇల్లు ఇరుక్కున్నావు, నాకేం సంబంధం అక్క ఇండ్లా?
ఇరుక్కున్నానా? నువ్వే కదే గుడ్లు గుబ్బగాడి దగ్గరికి తీసుకెళ్ళావు.
నువ్వే కదా ఈ మల్లేష్ గాంతో పెట్టుకున్నావు.
నువ్వే కదే పోలీసులని హోటల్లో కూర్చునిచ్చావు.
వాడు లేచి ఉరికింది నేను పోలీస్ స్టేషన్ కూసబెట్టినందుకు కాదు, ఆ పైనున్న పెచ్చుడాడి మీద పడ్డందుకు. వంద సార్లు చెప్పిన ఆ బొక్క పూడ్చమని. అప్పుడే ఆ బొక్క పూడ్చుంటే ఈ రోజు ఈ శవం పూడ్చే పని ఉండేది కదా మనకు.
ఏయ్, ఏంటి డిస్కషన్?
ముందు వీణ్ణి పూడ్చాలి.
ఏమాట కామాటక్క, నీకు శవాలకు బాగా డీప్ కనెక్షన్ ఉన్నట్టుంది కదా. అయితే నువ్వెతుక్కుంటా పోతావు, లేకపోతే అవే నిన్ను ఎత్తుక్కుంటొస్తాయి. సారీ సారీ, చెయ్యి చెయ్యి, తిడతాడు మళ్ళా. సారీ.
నమస్తే అన్నా.
దీదితో మాట్లాడాలి.
దీదీతోనా? ఏమన్నా పెద్ద మ్యాటరా?
మ్యాటర్ కాదు, డీల్.
దీదీయే కాల్ చేస్తుంది.
సరే.
రేయ్, ఆ ట్రాన్సిస్టర్ లో సిగ్నల్ లాగా అప్పుడప్పుడు పనిలోకి వస్తాయంట్రా. నిన్న మొన్న ఏమయ్యో? రేయ్ మాట్లాడవేంట్రా? రేయ్, నీకు ఎన్నిసార్లు చెప్పాను రా షాపులో సిగరెట్ కాల్చొద్దని.
ఏం కాదు సార్, నేను చూసుకుంటా కదా.
ఏం చూసుకుంటారా, షాప్ తగలడిపోద్ది.
ఒర్రకన్నా ఎందుకు ఒర్రుతున్నావు, నాకు తెలుసు కదా.
ఏం తెలుసురా, తొమ్మిది బడికి. రేయ్, ఆ చేతిలో తింట్రా?
బ్యాటరీలు.
ఆ నీకు బ్యాటరీలతో పనేట్రా? రేయ్ మూసుకుని అక్కడ పెట్టలే
హ్యాపీ దివాలి.
పోరా. పోనీకి మళ్ళీ అదవా.
రే అక్రమ్, ఎక్కు.
అన్నా మీరేంది ఇక్కడ?
స్టేషన్ పని కాదు, నా పని.
అన్నా
ఎక్కు.
సరేనా. మీరేంది సార్ ఇక్కడ?
ఆ శుక్లాగాడు ఈ బ్యాంక్ డోర్లు, వాల్ డోర్లు ఇంకా ఓపెన్ చేస్తున్నాడా?
దొంగతనాలు మానేసినాం సార్. ఆడికి నాకు సంబంధమే లేదు. అసలు ఆడు ఏడుంటాడో కూడా తెలియదు సార్.
ఏంటి?
తెలుసు సార్, ఏడే ఉంటాడు.
గాలో తేరుంది, గుండె పేరుంది, ఫుల్ బాటిల్ అట్టుకొని తాగేసింది. ఏంటన్నా స్కూల్కి వెళ్తున్నావా?
అవునన్నా.
బాగా చదువుకోవాలి నాన్న, లేకపోతే మీ అమ్మలా అయిపోతా.
సరే.
దాన్ని వదులు, తాగుబోతున్నాయాల. ఇంట్లో పెళ్ళం పనులన్నీ చేసి కష్టపడుతుందన్న సోయలేకపోయా. రాత్రంతా తాగుడు, పొద్దంతా పండుడు.
ఏ పోయేదో ఆకలేస్తుంది నాన్న, పెట్టచ్చు కదా.
పెడతాలే, ఈ రోజు గిట్ల బయటికెళ్ళు, కాళ్ళు చేతులు ఇరగొడతావు.
ఇప్పుడు లోపలికి వెళ్దామా?
సిగ్గుందా?
వద్దంటే వద్దు.
శుక్లా
హే అక్రమ్, ఎన్ని రోజులైందా నేను చూసి? మందాదమా
ఇగో చెప్తూనే ఉన్నా, పోతూనే ఉన్నావు.
రే.
అటు చూడు, అటు చూడు.
నమస్తే సార్. ఏడొచ్చారంటే? నమస్తే సార్.
ఒక రాబరీ చేయాలి, పెద్దది. నీ లైఫ్ సెటిల్ అయిపోతుంది.
సార్ అప్పుడంటే పనికి మాలిన పనులు చేసేవాడిని, ఇప్పుడు పెళ్ళం పెట్టలతో.
నేను నీకు చాయిస్ ఇవ్వట్లేదు.
సరే సార్,
రాత్రి పదిన్నరకు కలుసుకుందాం.
ఎక్కడికి కలుద్దాం sir?
Lobo five star hotel ఈ సంవత్సరం కుకింగ్ ఐడల్ కాంపిటీషన్ ఇక్కడే జరిగింది. గెలిచిన వాళ్లకి ప్రెస్టీజియస్ గోల్డెన్ రూస్టర్. ఈ హోటల్ పైనున్న పెంట్ హౌస్ లో ఒక వాల్ట్ ఉంది. అందులో ఎగ్జాక్ట్లీ ఇలాంటిదే ఇంకొక రూస్టర్ ఉంది, which is made of raw cocaine. ఆ కోకేన్ రూస్టర్ని మనం దొంగిలించాలి. కాంపిటీషన్ టైంకి హోటల్లోకి యాక్సెస్ ఉన్నది పార్టిసిపెంట్స్కి మాత్రమే. This building is under heavy surveillance. మనం వేసే ప్రతి ఒక్క స్టెప్ వాళ్ళు మానిటర్ చేస్తూనే ఉంటారు. అనుకున్నది అనుకున్నట్టు జరగాలి అంటే పర్ఫెక్ట్ గా ప్లాన్ చేయాలి. ప్లాన్ నేను చేస్తాను, ఎగ్జిక్యూట్ మీరు చేయండి. For the next seven days me entire life నా చేతుల్లో ఉంటుంది. పనవ్వగానే ఒక్కొక్కళ్లకు పాతిక లక్షలు,
నాకు కూడానా? అంటే అక్కకు నాకు కలిపి పాతిక లేదా చెరి పాతిక అని.
ఇద్దరికి కలిపి ఫిఫ్టీ లాక్స్.
నేను రెడీ సార్. అక్క కూడా. అక్క హోటల్లో ఎన్ని ఇడ్లీలు అమ్మితే నీకు యాభై లక్షలు వస్తాయి చెప్పు. ఒప్పుకో.
Is that clear? Is that clear?
Yes sir.
Good, let start. Plan లో ఫస్ట్ స్టెప్ బిల్డింగ్ లోపల నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటం. అక్రమ్ అండ్ శుక్లా, అది మీ టాస్క్.
మేము లోపలికి ఎలా వెళ్తాం సార్?
हाथ ऊपर करो.
Excuse me sir.
ఆబ్ది.
ఎక్కడెక్కడ సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి, elevators, emergency exits, common power circuits, every damn thing. రెక్కీలో second step, building బయట నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయాలి. అనుపమ సిల్వా, హోటల్ చుట్టూ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. I want the photographs by tomorrow.
రేపా? రేపెట్లయితే సార్? రేపు నోములున్నాయి.
సంగతి ఇప్పుడు ఎందుకే? నోర్మోయ్.
మళ్ళీ చెప్పు.
చేసేద్దాం సార్ రేపు. నోములేమున్నాయి, తర్వాత పెట్టుకుందాం.
అక్క ఇప్పటికి పది రౌండ్లు అయినాయి అక్క, కళ్ళు తిరుగుతున్నాయి. గుడి చుట్టూ తిరిగినా ఇంత పుణ్యమైన వచ్చేది.
రోజు హోటల్ చుట్టూ తిరిగి పుక్కట్లో కాఫీ తాగుతలేవు.
అబ్బో, దీని సొమ్మేదో తాగుతున్నట్టు. వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఎప్పుడు విముక్తి కలుగుతుందో ఏమో.
బ్లూ ప్రింట్లా ఉంది, దేంది?
Titanic the sir.